అందరికీ నమస్కారం. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథులు, వారితో పాటుగా స్టూడియో యాజమాన్యం, ఇందులో పనిచేసే కార్మికులు, కార్యకర్తలు, విధాత gr vidhata news, అదేవిధంగా gr vidhata క్రియేషన్స్, ఈ రెండు కూడా రెండవ వసంతంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భం. రాబోయే రోజుల్లో ఈ ఛానల్ గొప్పగా వెలుగొందుతుందని చెప్పడానికి దీనికి నాలుగు పిల్లర్స్ ఏవైతే ఇందాక రమేష్ అన్న చెప్పాడో, ఇవి డెఫినెట్గా ఈ సమాజానికి అత్యంత అవసరమైనవి. వాళ్ళ పర్యావరణం మొత్తం నాశనమైంది, గ్లోబల్ వార్మింగ్ వస్తున్నది, ఆకాశ నదులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనల్ని ముంచెత్తుతున్నాయి. చాలామంది రాత్రికి రాత్రే కొట్టుకుపోయి చనిపోతూ ఉన్నారు వరదల్లో. బీభత్సం అనేది మనం చూస్తున్నాం, ప్రకృతి బీభత్సం ఎలా ఉంటుందనేది. ఇది ఆపాలంటే గ్లోబల్ వార్మింగ్ ఆపాలి. గ్లోబల్ వార్మింగ్ ఆపాలంటే చైతన్యం చాలా అవసరం. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం అనేది అది కొంచెం కష్టమైనా కూడా అసా అసాధ్యమైంది కాదు. రైతులకు ధైర్యాన్ని కల్పించి దాన్ని మనం ఎక్కువగా ఎంకరేజ్ చేయాలి. సుభాష్ పాలేకర్ లాంటి వాళ్ళు జీవితాలను త్యాగం చేస్తున్నారు. ఇవాళ క్యాన్సర్ మహమ్మారిలాగా వస్తున్నది అని అంటే దానికి తొలి కారణం మనం తినే ఆహారం, ఆహారంలో ఉన్న విషతుల్యమైన ఈ పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ. అట్లాగే ఇవాళ రాజకీయాలలో కూడా ఒక యంగ్ జనరేషన్ను మనం ట్రైన్ చేయాల్సిన అవసరం ఉంది. గతంలో మేము క్లాస్మేట్స్, కృష్ణన్ నేను ఎంఏ ఫిలాసఫీలో కొద్ది రోజులే తను ఎంఏ ఫిలాసఫీలో ఉండి తర్వాత లాకెళ్ళాడు. సో మా రోజుల్లో యూనియన్ ఎలక్షన్స్ ఉండేది. ఆ ఎలక్షన్లల్లో ఒక కొత్త నవతరం రాజకీయ నాయకులు ఉద్భవించేవారు. ఈరోజు అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికలు లేకపోవడం వల్ల ఒక యువశక్తి అనేది రావడం లేదు. కేవలం అప్పుడు బీసీ ఉద్యమాన్ని నడిపారు అంటే విద్యార్థులు నడిపారు కృష్ణ నాయకత్వాన. అప్పుడు ఆ విద్యార్థి సంఘాలు ఉండేది, బీసీలకు ఓసీలకు అక్కడనే గొడవలు స్టార్ట్ అయ్యేది. కానీ ఇక్కడ ఇప్పుడు ఏమైందంటే రాజకీయాలలో విద్యార్థులు రాకుండా ఆపాలని చెప్పి పాలకులు వీళ్ళని ఎలక్షన్ లేకుండా చేశారు. సో ఉద్యమాలలో తెలంగాణ ఉద్యమము ఎలక్షన్ లేకపోయినా కూడా నినాదంతో ముందుకు పోయింది. ఇవాళ మనం ఏ మార్పు తీసుకురావాలన్నా విద్యార్థులే నవ సమాజానికి నిర్మాతలు. సో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలంటే ఖచ్చితంగా రాజకీయాలలో విధాత ఒక క్రియేటివ్ రోల్ ప్లే చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా సామాజిక సమాజంలో ఉన్న చాలా అంశాలు, బహుజనవాదమే కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, అన్ని ఉద్యమాలకు ఒక ప్రతిబింబంలాగా ఈ విధాత ఉండాల్సిన అవసరం ఉన్నది. కృష్ణన్న దీనికి ఒక చోదక శక్తిగా, ఒక మార్గదర్శిగా తను జీవితంలో సగభాగం కాదు, నైంటీ పర్సెంట్ ప్రజల కోసం బతికాడు. ఇవాళ పార్లమెంట్లో రాజ్యసభలో ఉన్నా కూడా తన వాదాన్ని వినిపిస్తూ ఉన్నాడు. మనకు ఒకే ఒక్క లక్ష్యంతో యాభై ఏండ్లు పనిచేసిన వాళ్ళు ఎవరూ లేరు. ఒక వాటర్ మ్యాన్ రాజేందర్ సింగ్ ఒక్కడే కనబడతాడు మనకు. ఒకే లక్ష్యంతో యాభై ఏళ్ళు. మహాత్మా గాంధీ కూడా అవకాశం రాలేదు, ఎందుకంటే పంతొమ్మిది వందల పదిహేను నుంచి నలభై ఎనిమిది వరకే ఆయన స్వాతంత్రం కోసం పనిచేశాడు. సో యాభై ఏళ్ళకు పైగా ఒకే నినాదంతో పనిచేసిన రెండో వ్యక్తి మన కృష్ణన్న. కాబట్టి తన పూర్తి నాలెడ్జ్ని నెక్స్ట్ జనరేషన్ను ట్రైన్ చేయడానికి, ఇది మూడో తరం తనకి, ఈ మూడో తరాన్ని ట్రైన్ చేయడానికి తను ఉపయోగించుకోవాలని కోరుతూ, ఈ విధాత అనేది మా అందరికి కూడా నిజంగానే ఈ సమాజాన్ని మార్చడానికి ఒక ఏకే ఫార్టీ సెవెన్ లాగా ఒక వెపన్ కావాలి అని చెప్పి మనసారా అభినందిస్తూ నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు.
Thank you అన్న, మీ ఆశీర్వాదం.